Chitti tammuni gatti yukti. ఒక పెద్దావిడికి ముగ్గురు పిల్లలు. వాళ్ళు పసివాళ్ళుగా ఉండగానే భర్త పోవటం చేత ఆమె కూలీ నాలి చేసి పిల్లల్ని పోషించవలసి వచ్చింది. రెండేళ్ల పాటు ఆమె కష్టపడి శక్తికి మించిన పనిచేసేసరికి ఆరోగ్యం చెడింది. మందు మాకు పుచ్చుకోవాలంటే డబ్బేది పాపం. అలాగే అశ్రద్ధ అయిపోయి క్రమంగా ఆమె మంచం పట్టవలసిన పరిస్థితి కూడా వచ్చేసింది. అప్పుడు కొడుకులు ముగ్గురు ఒకచోట కూర్చొని ఆలోచించడం మొదలెట్టారు. ఎలాగైనా మనం డబ్బు సంపాదించి ఆ డబ్బుతో అమ్మకి వైద్యం చేయించాలి, మందులు కొని తేవాలి అన్నాడు పెద్దన్న. అమ్మకి ఆరోగ్యం మంచిగా అయిపోయాక ఇంకా ఆమెకు శ్రమ ఇవ్వకుండా మనమే సొమ్ము సంపాదించి తిండికి బట్టకి చూసుకోవాలి అన్నాడు చిన్నన్న. సరే బాగానే ఉంది, కానీ డబ్బు సంపాదించడం ఎలాగా అని ప్రశ్న వేశాడు చిట్టి తమ్ముడు. ఎలాగంటే ఎలాగా అనుకున్నారు అన్నలిద్దరు. నేను ఏ ఆఫీసులోనైనా పనికి కుదురుతాను, మంచి మంచి జీతాలు ఇస్తారట ఆఫీసుల్లో అన్నాడు పెద్దవాడు. అలాగైతే నేను ఆ పనే చేస్తాను,
మన ఇద్దరి జీతాలు కలిపితే.
కావాల్సినంత సొమ్ము అన్నాడు రెండోవాడు. సరే కానీ ఆఫీసులో పనులు చేయాలంటే మొదట బల్లోకి వెళ్ళి చదువుకోవాలి, మనం చదువుకోలేదే, పని ఎవరిస్తారు అన్నాడు చిట్టి తమ్ముడు. అట్లయితే వర్తకం చేద్దాం పోని, పనస తొనలో సపోటా పల్లో వేరుశనగ పప్పో కొని తెచ్చి కేకలు వేసుకుంటూ వీధి వీధికి వెళ్ళి అమ్మితే పిల్లలంతా కొనుక్కుంటారు అని తనకు తోచిన ఉపాయం బయట పెట్టాడు పెద్దన్న. అవును, ఇద్దరం చెరో వీధికి వెళ్ళి అమ్ముకు రావచ్చు, ఈ ఆలోచన చాలా బాగుంది అని చిన్నన్న ఆ ఉపాయాన్నే బలపరిచాడు. కానీ చిట్టి తమ్ముడు అంగీకరించలేదు. వర్తకానికి మొదట పెట్టుబడి కావాలి. పనస తొనలు, సపోటా పళ్ళు, వేరుశనగ పప్పు కొని తేవటానికి సొమ్ము కావాలి. సొమ్మేది? అంతేకాకుండా పనస తొనలు, సపోటా పళ్ళు మొదలైనవన్నీ మనకే చాలా ఇష్టం. తీరా అమ్మటానికి తెచ్చేసరికి మనకే తినబుద్ధేస్తే కనుక మీరు చెప్పిన ఉపాయం బాగాలేదు అని ఖండించి వేశాడు. ఇలాగ ఎన్నో ఉపాయాలు పెద్దన్న తీసుకురావటం, బాగుందంటే బాగుంది అంటూ చిన్నన్న దానికి వత్తాసు పాడటం, చిట్టి తమ్ముడు ఖండించటం ఇలానే జరుగుతూ వచ్చింది. ఆఖరికి అన్నలిద్దరికీ కోపం వచ్చి, ఏం చెప్పినా పనికిరాదంటావు, మేం చెప్పినది చెడగొట్టడమే కాని నీకొక్క ఆలోచన తోచదు అని చిట్టి తమ్ముని కసిరారు. అప్పుడు చిట్టి తమ్ముడు, నాదొక ఆలోచన ఉంది. ఊళ్ళో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, దొంగల్ని పట్టించిన వాళ్ళకి మంచి బహుమానాలు ఇస్తారని రాజుగారు చాటింపు వేశారు, విన్నారు కదా అన్నాడు. విన్నాం, కానీ దానివల్ల మనకేమిటి లాభం? మనం చిన్నపిల్లలం, దొంగల్ని పెద్ద పెద్ద పోలీసులే పట్టుకోలేరు, మనం పట్టుకోగలమా అన్నారు అన్నారు. చిట్టి తమ్ముడు, నిజమైన దొంగల్ని మనం పట్టుకోనే వద్దు, మనం ముగ్గురు ఉన్నాం కదా, మనలో ఒకడు దొంగ అనుకోవాలి, తక్కిన ఇద్దరు వాణ్ణి కట్టి తీసుకుపోయి రాజు ముందు పెట్టి బహుమానాలు తెచ్చుకోవాలి అన్నాడు. అన్నలిద్దరికీ ఈ ఆలోచన నచ్చి, నేను దొంగగా ఉంటాను అంటే నేను దొంగగా ఉంటాను అని వాళ్ళు ముందుకొచ్చారు. అందుకు చిట్టి తమ్ముడు, దొంగ ఎంత చిన్నవాడిగా ఉంటే అంత మంచిది, కనుక నేను దొంగగా ఉంటాను, మీరిద్దరు నన్ను కట్టి తీసుకుపోండి అన్నాడు. అన్నలు సరే అన్నారు. కానీ వాళ్ళకొక భయం కలిగింది. మనం చిట్టి తమ్ముణ్ణి దొంగ అని రాజుగారికి అప్పచెప్పేస్తే బహుమానం రావచ్చు, కానీ వాణ్ణి ఖైదీలో పెడతారే. ఈ భయం కలగగానే వాళ్ళ ఆ ఉపాయానికి ఒప్పుకోలేదు. చిట్టి తమ్ముడు నిబ్బరంగా నిలబడి, మీరు నేను చెప్పినట్లు చేయకపోతే అమ్మ బతకదు, నేను ఖైదీలో ఉండవలసి వస్తుంది కదా అని భయపడి అమ్మని బాధిస్తామా అని అనేశాడు. విధి లేక అన్నలు ఒప్పుకున్నారు. వాళ్ళు ఒప్పుకోవడంతోనే చిట్టి తమ్ముడు ఇంకా ఆలస్యం దేనికని వెంటనే కట్టుకున్న లాగు తీసేసి గోచి పెట్టుకున్నాడు. లాంతరు మసి కాస్తంత మొహానికి ఇంకా ఒంటికి రాసుకొని దొంగలాగా ఉన్నానా అని అన్నలను అడిగాడు. వాళ్ళకి మాత్రం దొంగ ఎలా ఉంటాడో ఎలా తెలుస్తుంది? దొంగ అలాగే ఉంటాడు కాబోలు అనుకొని, ఓ భలే భలేగా ఉన్నావురా అన్నారు. చిట్టి తమ్ముడు ఒక నులకతాడు సంపాదించాడు. చేతులు రెండు నడుం వెనక్కి పెట్టి నులకతాడుతో కట్టేసుకున్నాడు. పట్టుబడ్డ అసలు దొంగలాగే జాలిమొహం పెట్టుకొని బయలుదేరాడు. చిట్టి తమ్ముడు వాళ్ళతో, మీరు కేకలు వేస్తూ నన్ను లాక్కుపోవాలి, నడు నడు అని గద్దించాలి గాని ఊరికే ఉండకూడదు అని హెచ్చరించాడు. తమ్ముడు చెప్పిన ప్రకారం అన్నలు వాణ్ణి రాజవీధి వెంట లాక్కుపోసాగారు. దొంగని పట్టాం, దొంగని పట్టాం అని కేకలు వేసేసరికి ప్రతివాడు వాళ్ళని వెంటాడి క్రమంగా అదొక పెద్ద గుంపుగా పోగైంది. కోట గుమ్మం వద్ద పహారా వాళ్ళు వాళ్ళని లోపలికి వెళ్ళనీయమన్నారు. కానీ రాజుగారే స్వయంగా ఆ పిల్లలు ముగ్గురిని లోపలికి రానివ్వు అని పహారా వాళ్ళకు ఆజ్ఞాపించాడు. తీరా రాజెదుట వాళ్ళు వచ్చాక ఏమిటర్రా అని అడిగేసరికి అన్నలిద్దరూ కంగారు పడి చెప్పవలసిన మాటలు చెప్పనే లేకపోయారు. మించిపోతుందని తోచి చిట్టితమ్ముడు ధైర్యంగా, ప్రభు నేను దొంగనండి, వీళ్ళు నన్ను పట్టుకున్నారు, వీళ్లకు బహుమతి ఇచ్చి పంపేసి నన్ను ఖైదీలో పెట్టించండి అనేశాడు. బహుమానాల కోసం వాళ్ళు ఈ ఎత్తు ఎత్తారని కనిపెట్టేశాడు రాజు. నిజం చెప్పండి అని అన్నల్ని గద్దించి అడిగేసరికి వాళ్ళు నిజం చెప్పేశారు. అయితే రాజు ఆ పిల్లల మాతృభక్తికి చిట్టివాడి యుక్తికి సంతోషించి ఆమెకు వైద్యం చేయటం కోసమని తన ఆస్థాన వైద్యుని వెంటనే వాళ్ళ ఇంటికి పంపాడు. కొద్ది రోజుల్లోనే ఆమె తేరుకుంది. వాళ్ళను పెంచి పెద్దవాళ్ళని చేసి తన కొలువులోనే రాజు ఉద్యోగం కూడా ఇప్పించాడు. ఇదండి వాటి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.